Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇతిహాసాలు అనేవి ఎప్పటికీ మనం గర్వంగా చెప్పుకునే ఆస్తులు. వాటి గురించి ఖచ్చితంగా అందరికీ తెలియాలని ఓ యజ్ఞమే మొదలుపెట్టారు మన దర్శకులు. అన్ని జనరేషన్ ఆఫ్ ఆడియన్స్ కు అందించే బాధ్యతను తీసుకుంటున్నారు వాళ్ళు. అందుకే ఖర్చుకు వెనకాడకుండా ఇతిహాసాలను తెరకెక్కిస్తున్నారు. తాజాగా ఇందులో మరో చాప్టర్ మొదలైంది.
పౌరాణికాలకు ఒకప్పుడు మన దగ్గర చాలా డిమాండ్ ఉండేది. కానీ జనరేషన్ మారుతున్న కొద్దీ వాటి మేకింగ్ తగ్గిపోయింది. కొన్నేళ్లుగా ఇతిహాసాలకు మళ్లీ క్రేజ్ పెరిగింది. అందుకే రెండేళ్ల కింద ఆదిపురుష్ వచ్చింది. ప్రస్తుతం రామాయణ్ సెట్స్ పై ఉంది. ఈ సినిమాని నితీష్ తివారీ రెండు భాగాలుగా భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. రామాయణం మాత్రమే కాదు, మహాభారతం కూడా త్వరలో మొదలు కానుంది. ఆమీర్ ఖాన్తో పాటు రాజమౌళికి కూడా డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా భారతం తెరకెక్కిస్తానని చెప్పారు జక్కన్న. త్రివిక్రమ్ సైతం జూనియర్ ఎన్టీఆర్తో కార్తికేయ స్వామి నేపథ్యంలో ఓ మైథలాజికల్ సినిమా చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఇది సెట్స్ పైకి రానుంది. సలార్, కేజీఎఫ్ సినిమాల్ని నిర్మించిన Hombale Films Mahavatar cinematic universe announce చేశారు. రెండు వేల ఇరవై ఐదులో నరసింహ, రెండు వేల ఇరవై ఏడులో పరశురాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఘునందన్, రెండు వేల ముప్పై ఒకటిలో ద్వారకాధీష్, రెండు వేల ముప్పై మూడులో గోకులానంద, రెండు వేల ముప్పై ఐదులో కల్కి పార్ట్ వన్, రెండు వేల ముప్పై ఏడులో కల్కి పార్ట్ టూ విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. యానిమేషన్ నేపథ్యంలో ఈ సినిమాలన్నీ రానున్నాయి.